గురువర నీదగు కరుణచే నేను ధరణిపై కృతి జెప్పి తగను సంగితిని కరుణతోడనుగొని ఎరమరాలేక.
నరులెవ్వరైనాను గాని వ్రాసి చదివిన యురువైన ప్రేమానుభూని సిరియు సంపదలను సిద్ధింపజేసి ఇద్దరనా చంద్రకముగా దగియుండజేయుమిది. నరులెవ్వరైనాను గాని వ్రాసి చదివిన యురువైన ప్రేమానుభూని.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచూ శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం 132వ ద్విపదార్థం, చివరిది అయినటువంటి ద్విపదార్థం. ఈ ద్విపదార్థములు అనబడేటువంటి ఈ శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థములు ఏవైతే ఉన్నవో వాటిని పఠించిన వచ్చేటువంటి ఫలము ఏదైతే ఉన్నదో దానిని తెలియజేస్తున్నారు. పరిపూర్ణ బోధ అందితే వచ్చేటువంటి ఫలము ఏంటంటే ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, భ్రాంతిరహితము మాత్రమే. అలాంటి భ్రాంతిరహితమైనటువంటి పద్ధతిని మనకు ద్విపదార్థ దరువుల రూపంగా వారి గురువైనటువంటి నాగనార్యుల వారి కరుణచే మనకు అందజేశారు మహనీయులు. గురుదేవా తన గురువు గారిని ప్రార్థిస్తూ గ్రంథ పఠన ఫలాన్ని తెలియజేస్తూ ఉన్నారు. గురువర నీదగు కరుణచే నేను, అయ్యా గురువర నీదగు కరుణచే నేను ధరణిపై కృతి చెప్పి తగ నొసంగితిని కరుణ తోడనుగొని ఎరమరలేక. గురుదేవా నాగనార్య, మీ యొక్క కరుణామృత దృష్టి నా మీద ప్రసరింపచేసి నాకు పరిపూర్ణ బోధను తెలియజేసి జనన మరణ భ్రాంతి రహిత స్థితిని నాకు అందింపజేసినటువంటి ఓ కరుణాసాగర, మీ కరుణచే నేను ఇది నా అంతటా నేను చెప్పేందుకు నాకు సాధ్యమయ్యేది కాదయ్యా. ఇది ఈ ధరణి మీద ఈ కృతి ఏదైతే ఉన్నదో ఇది ఆకృతి ధరించేందుకు కారణమైనటువంటి వారు మీరు గురుదేవా, మీ కరుణ మాత్రమే గురుదేవా.
అలా కృతి చెప్పి దీనిని రచించి తగనొసంగితిని ఇది పరిపూర్ణ బోధకు తగినట్లుగా, శివరామ దీక్షిత సిద్ధాంతమునకు తగినట్లుగా నేను అందజేస్తూ ఉన్నానయ్యా. ఇందు నాదేమీ లేదు గురుదేవా. గురువరా నీదగు కరుణచే, ఇక వేరే ఏమీ లేదు గురుదేవా. గురుదేవా కరుణ తోడనుగొని అరమరలేక, దీనిని ఎవరైతే నేను ఎలా మద్గురుదేవుని కరుణతో అందుకున్నానో తద్విధానంగానే ఎవరైనా దీనిని కరుణతో స్వీకరించి అరమరలేక, ఈ అర మరలుట అనబడేటువంటి భేదం, ఇంకా సందేహం లేక, అరమరలేక, ఎక్కడా సంశయం లేక, నరులెవ్వరైనాను గోని నరులెవ్వరైనాను గాని వ్రాసి చదివిన ఇరువైన ప్రేమానుభూని. ఇక్కడ కావలసినది ఇరువైనటువంటి ప్రేమ. అది ఉభయులకు గురు శిష్య న్యాయంగా కావలసినటువంటి ప్రేమ, ఇంపైనటువంటి ప్రేమ, ఘనమైనటువంటి ప్రేమ. అలాంటి ప్రేమను పూని ఎవరైనా సరే, దీనికి స్త్రీలే అని కానీ లేక పురుషులే అని కానీ ఇలాంటి లింగభేదము లేదయ్యా. ఇంకా ఉన్నత కుల సంజాతులని లేక వేరే తక్కువ కులము వారని అలాంటి భేదము లేదయ్యా. స్థితిమంతులని కానీ ఆర్థికంగా స్థితి లేనివారు అని కానీ లేదయ్యా. ఎవరైనా సరే, ఎవరైతే ఆసక్తిగా ఈ బోధను అందుకోవాలి అనేటువంటి ఆశయం ఉంటుందో అలాంటి వారు ఎవరైనా సరే వ్రాసి చదివినా అంటున్నారు ఇక్కడ. ఎందుకు బాలరామ పండితులు వ్రాసి చదివినా అన్నారంటే, బాలరామ పండితుల వారి కాలంలో ముద్రణ అనేది చాలా తక్కువగా, ఈ అక్షర ముద్రణాలయాలు చాలా తక్కువ. మనకు శివరామ దీక్షిత గ్రంథం చాలా కాలం పాటు వారి శిష్య పరంపర ఏదైతే ఉన్నదో వారు అక్షర రూపంగానే దాన్ని తన యొక్క శిష్యులకు ఆ విధంగా వస్తూ ఉన్నాయి. అట్లనే మనకు మొదలు నుంచి కూడా చాలా తాళపత్రములలో వ్రాసి ఉండబడేటువంటివి నేడు మనం వాటిని అందుకోగలుగుతున్నాం. అయితే అందుకే చెప్తున్నారు బాలరామ పండితులు వారు, ఎవరైనా వ్రాసి చదివినా. అయితే ఇక్కడ వ్రాసుకోవలసినది ఎక్కడా? నా మస్తకంలో రాసుకోవాలి, పుస్తకంలో కాదు. చదువుకోవాల్సింది ఎక్కడా? నా అంతరంగంలో చదవాలి దీన్ని. బాహ్యంగా చదవటమే కాదు ఇక్కడ. ఎవరైతే అలా తమ మస్తిష్కములో దీన్ని సంపూర్ణముగా వ్రాసికొని నిరంతరము కూడా గురుబోధ అనబడేటువంటి ఆ గురుతత్వము ఏదైతే ఉన్నదో దానిని చదివినటువంటి వారికి ఎలా ప్రేమను పూని, ఇరువైనటువంటి ప్రేమను పూని, అలాంటి వారికి కలిగేటువంటి ఫలం ఏమిటో చెప్తున్నారు బాలరామ పండితులు. సిరియు సంపదలను సిద్ధింపజేసి, సిరియు సంపదలను సిద్ధింపజేసి ధరనా చంద్రార్కముగా దగియుండజేయు మీది నరులెవ్వరైనను గాని. ఏం చేస్తుంది ఇది? సిరి సంపదలను సిద్ధింపజేస్తుంది అంటున్నారు. ఇక్కడ సిరి అనబడేటువంటిది లౌకికమైనటువంటి విషయంలో తీసుకుంటే మనకు కావలసినటువంటి, మన జీవన విధానానికి కావలసినటువంటి అన్నిటినీ కూడా సమకూర్చుతుంది అనేటువంటి భావన. ఇక సంపదలు అంటే ఏ లోటు రాకుండా తన యొక్క గృహస్థ ఆశ్రమ నిర్వహణ కోసం కావలసినటువంటివన్నీ కూడా సమకూరుస్తుంది అనేటువంటి భావన. కానీ ఇక్కడ బాలరామ పండితులు మనకు అందజేసినటువంటి నాగనార్యుల వారి యొక్క కరుణతో తను అందుకని మనకు అందజేసినటువంటిది మనకు ఎలాంటి సిరిని ప్రసాదిస్తుంది? శ్రీమించినటువంటి దానిని. అంటే అది శాశ్వతమైనటువంటిది ఆ సిరి. అది ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా పోయేటువంటిది కాదది. అది లేమి కలిమికి సంబంధించినటువంటి సిరి కాదది. అది శాశ్వతమైనటువంటి సిరి, అది పరిపూర్ణం. సంపద, ఏ సంపద? బోధ అనబడేటువంటి సంపద, ఇతరులకు పంచేందుకు కావలసినటువంటి బోధ అనేటువంటి సంపద. ఆ 43 అక్షరములలో శివరామ దీక్షితులు పొందుపరచినటువంటి సంపద అది. అది సిద్ధిస్తుంది. అందుకే సిరియు సంపదలను సిద్ధింపజేసి ఇద్దరనా చంద్రార్కముగా దగియుండజేయు మీది మనకు చెప్తున్నారు, మనకు ఆజ్ఞాపిస్తున్నారు. ఏమని? ఈ ధర, ఈ పుడమి మీద ఆ చంద్రార్కముగా సూర్యచంద్రులు వెలుగున్నంత కాలము. ఇంకా చెప్పాలంటే నాలో ఉండబడేటువంటి ఆ సూర్యనాడి, చంద్రనాడి, అలానే ఆ సూర్య చంద్రల నడుమ ఉండబడేటువంటి అగ్ని ఏదైతే ఉన్నదో, ఆ వెలుగు ఏదైతే ఉన్నదో దాని ద్వారా దీనిని గ్రహించి పొందినట్లయితే ఇది అందరికీ అందజేసేటువంటిది, అందరికీ అందించేందుకు అనువైనటువంటిది, అందరూ అందుకునేటట్లుగా తెలిపేటువంటి ఆ సిద్ధి ఏదైతే ఉన్నదో అది వనగూడుతుంది. చాలామంది అంటూ ఉంటారు మాకు సరిగా చెప్పలేమని. ఎవరైతే ఈ విధంగా దీనిని అందుకుంటారో, బాలరామ పండితుల వారు నాగనార్యుల వారి వద్ద ఏ విధంగా ఈ బోధని తెలుసుకున్నారో ఆ విధంగా తెలుసుకున్నట్లయితే ఎవరికైనా చాలా సులభోప్రాయము ఇది.
విననేర్చినటువంటి వారు ఖచ్చితంగా చెప్ప నేర్చగలరు. వినకుండా చెప్పటం అనేది కుదరదు. ఈ ధర ఆచంద్రార్కముగా కూడా సూర్యచంద్రులు ఉన్నంత కాలము కూడా తగియుండజేయుమిది. ఇది ఎల్లప్పటికీ కూడా శాశ్వతముగా ఉండేటట్లుగా చేయవలసినటువంటి బాధ్యత మీది అని మన భుజస్కంధముల మీద బాలరామ పండితుల వారు దీనిని మనకు అందజేస్తూ ఉన్నారు. ఇది గురు శిష్య న్యాయముగా, ఒక పరంపరగా, ఒక తైలధారగా నిరంతరం శోభాయమానంగా అందరికీ అందజేసేటువంటి పరమ పవిత్రమైనటువంటి పరిపూర్ణ భ్రాంతి రహితమైనటువంటి బోధనా విధానం ఇది. నరులెవ్వరైనాను గాని దీనికి ఎవరైనా సరే అర్హులే. దీనికి కావలసినటువంటి అధికారులు ఎవరు? ఎవరైతే సూచన చేయగానే తెలుసుకోగలరో అలాంటి వారు, స్త్రీలే గాని పురుషులే గాని అలాంటి వారు దీనికి అర్హులు. వారు ఎవరైనా సరే ఈ బాలరామ పండితుల వారు తెలియజేసినటువంటి కృతిని ఆ బోధ దృఢీకరణ చెందినటువంటి వారు వ్రాసిన చదివిన సరైనటువంటి ప్రేమను పూని అందచేయాలి అనేటువంటి విధానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ద్విపదార్థ దరువులు సంపూర్ణం. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. ఈ ద్విపదార్థ దరువులు దీనిని ప్రారంభించేటప్పుడు మొట్టమొదట ఎన్నో మధ్యలో అవాంతరాలు ఏర్పడతాయి అనేటువంటి భావన ఉన్నప్పటికీ కూడా కేవలం గురుదేవుని యొక్క అనుగ్రహంతో భారమంతా గురుదేవులదే, గురు సేవ చేస్తూ ఉన్నాం మనం అనేటువంటి తలంపుతో దీనిని ఎంతో అంటే ఈ ద్విపదార్థాల మీద, ముఖ్యంగా బాలరామస్వాముల వారి సాహిత్యం మీద అత్యంత మక్కువ కలిగినటువంటి శ్రీమదచల నిరంజనం రేనాటి వీరనార్యుల వారు, వారి శిష్యులైనటువంటి అచల పరిపూర్ణులు రాచమడుగు లక్ష్మీనారాయణ స్వాముల వారి కృషి అద్వితీయమైనది. తదుపరి ఆ కృషికి తోడైనటువంటి వారు మనకు అచల పరిపూర్ణ మాతశ్రీ ఈపూరు రాధికమ్మ గారు. వారే స్వయముగా ఆ దివ్య బృందావనం శ్రీగిరిమఠం రాయచూరు వెళ్ళి వారి యొక్క ఆశీస్సులు అందుకొని అక్కడ ఉండబడేటువంటి పెద్దల యొక్క ఆశీస్సులు, తదుపరి వారు ఈ గ్రంథాన్ని ముద్రించడం కూడా జరిగింది. మధ్యలో చిన్న చిన్న భేదాభిప్రాయములు ఉన్నప్పటికీ కూడా రాయచూరు బాలరామ పండితుల శాఖకు సంబంధించినటువంటి వారు ఎంతో తోరమైనటువంటి ఘనమైనటువంటి మనస్సుతో వారి యొక్క ఆశీస్సులు అందజేశారు. దీనిని మొట్టమొదటగా పెద్దలు అచల పరిపూర్ణులు నిరంజన్ దాసు వెంకట్రామార్యుల వారు దీనికి చక్కగా వారి యొక్క వ్యాఖ్యానాన్ని, ఈ బోధలో ఉన్న లోతులను మనకు ప్రత్యక్షంగా గావించి ఉన్నారు. తదుపరి వారిది విన్న తరువాత నాకు గురుసేవగా ఈ ద్విపదార్థములకు నాకు చేతనైనంతలో తెలియచేయాలి అనేటువంటి చిరు సంకల్పం. ఇది నేను లక్ష్మీనారాయణ స్వాములు వారి వద్ద ప్రస్తావించినప్పుడు వారు సమ్మతి తెలియచేసి స్లైడు తయారు చేయటమే కాకుండా వారే ఆలపించటం, ఇంకా వారితో పాటుగా అచల పరిపూర్ణులు మద్గురు సమానులైనటువంటి ప్రజ్ఞానరహిత గంగనార్యుల వారు ఆ దరువుని ఆలపించటం నిజంగా కూడా నా పుణ్యోదయంగా భావిస్తూ ఉన్నాను. దీనికి సహకరించినటువంటి అందరికీ కూడా నా యొక్క ద్వాదశి వందనాలు. దీనిని మొట్టమొదటగా ఈ ద్విపదార్థములు చేయాలి అనేటువంటి భావనని నాలో మొలకెత్తింపజేసినటువంటి మాతశ్రీ ఊటుకూరు శారదమ్మ గారు, వారికి నా యొక్క ద్వాదశి వందనాలు. అలానే నేను ఇది చేయదలుచుకున్నాను అన్నప్పుడు అమితమైనటువంటి ప్రోత్సాహాన్ని నాపై వర్షింపచేసినటువంటి అచల పరిపూర్ణులు దిండుకుర్తి రమేష్ గారు, వీరందరికీ కూడా, వీరే కాదు ఆ నిరంజనం రేనాటి వీరనార్యుల వారి శాఖా పరంపరకు చెందినటువంటి అందరికీ కూడా నేను ప్రణామాలు అర్పిస్తూ ఉన్నాను. ఈ ద్విపదార్థములను మధ్యలో బ్రేక్ వచ్చే నా అనారోగ్య కారణాల వల్ల అయినప్పటికీ కూడా పూర్తి చేయగలిగాం. వీటిని సరైనటువంటి సమయానికి నేటి సాంకేతికతను అనుసరించి పోస్టింగ్స్ సక్రమముగా అందజేసినటువంటి మా శిష్యులు అచల పరిపూర్ణ మోసా రాజశ్రీ గారికి గురుదేవుని శుభాశీస్సులు అందజేస్తూ ఉన్నాను. గ్రూప్లో ఉన్న అందరికీ కూడా నా యొక్క వందనాలు, అభినందనలు తెలియజేస్తూ జై గురుదేవా, జై సద్గురు ప్రభు మహారాజుకి జై, జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారికి జై, జై సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారికి జై. సద్గురు చరణం భవభయహరణం భవభయహరణం సద్గురు చరణం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు.